శివాయ గురవే నమః. శ్రీ భద్రకాళి మాత్రే నమః. నేను మీ రుద్రోజు నాగరాజుని. సెప్టెంబర్ 26, 2025 శుక్రవారం నాటి దినఫలాలకు స్వాగతం. ఈరోజు శుక్రుడి ప్రభావంతో భోగభాగ్యాలు, ఆనందానికి ప్రతీకగా నిలబడబోతుంది. విలాసవంతమైన వస్తువులు, అలంకరణ సామాగ్రి, కొత్త నగలు, ఆస్తి కొనుగోలు చేయడానికి ఇది ఒక అద్భుతమైన రోజు. విద్యార్థులకు, వ్యాపారస్తులకు ఊహించని లాభాలుంటాయి. బ్యాంకింగ్, టూరిజం రంగాలలో వారికి విశేషమైన అనుకూల ఫలితాలుంటాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడపండి. ఈరోజు విశాఖ నక్షత్రం కావడం వల్ల ఆర్థిక లావాదేవీలకు, ఔషధ సేవనానికి చాలా మంచిది. అయితే ఈరోజు పాత వస్తువులను అమ్మకండి. ముఖ్యంగా ఒంటరిగా ఉండకుండా నలుగురితో కలవండి. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకొని మాట్లాడకండి. ఇక రాసుల విషయానికి వస్తే కన్య, తుల, కుంభ, మిథున, కర్కాటక రాసుల వారికి ఈరోజు యోగదాయకంగా ఉంటుంది. అయితే స్వాతి నక్షత్ర జాతకులకు చిన్న చిన్న గాయాల పట్ల, అలాగే వృశ్చిక, meena rasi వారికి కాస్త అప్రమత్తంగా ఉండడం మంచిది. సర్వే జనా సుఖినో భవంతు.